అయ్యా, నేను శోధనలో పడిపోయా, తప్పు చేస్తున్నా, పొరపాటు చేస్తున్నా, కానీ ఇందులో నుంచి నేను బయటికి రాలేని స్థితిలో ఉన్నా, ఈ శోధనలో నుంచి నేను బయటికి రాలేని స్థితిలో ఉన్నా, కానీ నువ్వు మాత్రము దానిని తీసుకురాగలవు, నన్ను బయటికి తీసుకురాగల సమర్థుడవు, ఈ శోధనలో నుంచి తప్పించగలిగిన సమర్థుడవు. నేను మాత్రం కంట్రోల్లో లేను, నా కంట్రోల్లో నేను లేను, ఈ అపవాది కంట్రోల్లోకి వెళ్ళిపోయాను. 141వ కీర్తన 3వ వచనము. నా నోటికి కావలి ఉంచుము అంటే అర్థం ఏంటి? ఎవరుంచాలా కావలి? దేవునికి ప్రార్థన చేస్తున్నా, అయ్యా నువ్వు కావలి పెట్టు నా నోటికి, నా పెదవులకు ద్వారమునకు నువ్వు కాపు పెట్టు కదా, నువ్వు కంట్రోల్ చేయి నా నోటిని, నువ్వు కంట్రోల్ చేయి. నా పెదవులు అంటే అర్థం ఏంటి? నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఈ మాటలు మాట్లాడకుండా, నాకు ఇష్టం వచ్చినట్టుగా మాటలు మాట్లాడకుండా, భూత మాటలు మాట్లాడకుండా నేను ఉండలేకపోతున్నాను కదా, అనవసరమైన మాటలు మాట్లాడలేకుండా ఉండలేకపోతున్నాను. నా కంట్రోల్లో నేను లేను. అయ్యా కనికరించి నువ్వు కాపు పెట్టు, నువ్వు జాగ్రత్త తీసుకో, నువ్వు కొద్దిగా దయచేసి నా నోటిని కంట్రోల్ చేయి అని ప్రార్థన చేస్తున్నాడు కీర్తనకారుడు కదా. నా పెదవులకు కాపు పెట్టు, నా వలన కావట్లేదు, నేను చేసుకోలేకపోతున్నాను అనే కదా దాని అర్థం. ఎవరు తిరగనీయకము, దేవుడు తిరగనీయకము అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు అంటే ఆయన యొక్క సార్వభౌమాధికారాన్ని కీర్తనకారుడు గుర్తించగలుగుతున్నాడు. ఈ స్థాయిలోకి మనం కూడా రావాలి. తప్పు చేస్తాం కదా, పొరపాటు చేస్తాం, కానీ తప్పును తెలుసుకొని ప్రార్థన చేస్తున్నాం. నన్ను దుష్టుని నుండి తప్పించుము నానా కదా, దుష్టు నుండి తప్పించుము, శోధనలోకి తీసుకురావద్దు నన్ను, శోధనలోకి వస్తున్నాను నేను, నన్ను ఈడ్చుకుపోతున్నాడు అపవాది, దుష్కార్యములు చేయడానికి నేను నా కాళ్ళు పరిగెడుతూ ఉన్నాయి, నా హృదయము తప్పిస్తుంది కదా, పాపం చేస్తున్నాను, చొరబడుతున్నానంట. చొరబడకుండునట్లు, చొరబడ్డం అంటే కదా ముందుకు వెళ్ళిపోవడం, ఏ అడ్డంకులు వచ్చినా ఎలాంటి వచ్చినా కానీ ఆ తప్పు చేయడానికి ముందుకు వెళ్ళిపోవడం, ఆ పాపం చేయడానికి దుష్కార్యం చేయడానికి ముందుకు వెళ్ళిపోవడం. అయ్యా తప్పు చేస్తున్నాను, నువ్వు కాపాడతావా? నువ్వు కనికరిస్తే నేను బయటికి రాగలను, నేను ఈ మాటలు మాట్లాడకుండా ఉండగలను, ఈ తప్పు చేయకుండా ఉండగలను, ఈ దుష్కార్యము చేయకుండా ఉండగలను, ఇది నా వలన కావట్లేదు అని మన అసహాయతను ఒప్పుకుంటూ ఆయన సార్వభౌమాధికారాన్ని గుర్తించినప్పుడు నువ్వు ఏమైనా చేయగలవు ప్రభువా అని ప్రార్థన చేయమంటున్నాడు ప్రార్థనలో.